ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరు ప్రైజ్లండి. ఈరోజు వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. మోహనుద్ర మహాగండ సర్వశక్తుడా నాథ పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత చెల్లించినాం తండ్రి. ఈరోజు ఆదివారం ఆరాధన ప్రభు ఇంతవరకు నాయన పాటల ఎందు ప్రార్థన ఎందు ప్రభు పరిశుద్ధాత్మ నడిపి మీరుండి ప్రభా నడిపించిన విధానానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించినాం తండ్రి. ఇప్పుడు ప్రభా నీ పిల్లలకు ప్రభా నీ వాక్యం చెప్పుచుండగా అపవిత్రమైన పెదవులు అగ్ని చేత కాల్చు, శరీరాన్ని మరుగుపరచు, మానవ స్వరాన్ని మరుగుపరచు, దైస్వరంతో మాట్లాడి దర్శించు ప్రభు. నీ వాక్యం బ్రతికించేది, బాధల్లో నెమ్మదినిచ్చేది కనుక తండ్రి నీ వాక్యంతో నీ బిడ్డలతో నువ్వు మాట్లాడు ప్రభా. నీ నామానికి నువ్వు మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని యేసునామమున అడుగుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే, నీ దేవుడైన యెహోవా మాట ఇన్ని ఎడల, నీ దేవుడైన యెహోవా మాట ఇన్ని ఎడల. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము రెండు మూడు వచనాలు చదవండి.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని,
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని,
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆయన
నే నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలన్నిటినీ
అనుసరించి నడుచుకునే ఎడల,
అనుసరించి నడుచుకునే ఎడల
నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ వాక్యం ఏం జరుగుతుందండి?
హల్లెలూయా.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఎడల. ఎవరి మాట వినాలంటండి?
దేవుడు.
నీ దేవుడైన యెహోవా మాట. నువ్వే దేవుడిని అయితే నువ్వు విశ్వసిస్తున్నావు, ఏ దేవుడిని అయితే నమ్ముకొని ఉన్నావో ఆ దేవుడి మాట ఎలా వినాలంటే శ్రద్ధగా వినాలంట. అశ్రద్ధగా దేవుడి పని ఎట్టి పరిస్థితిలో మనం చేయకూడదని ఇక్కడ ఏమంటున్నాడంటే, నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా విని ఎడల నేను ఏ రీతిగా ఆశీర్వదిస్తానంటే, ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, ఇక్కడ నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకునే ఎడల. నేడంటే ఈ రోజే, ఇప్పుడే, ఈ సమయంలో నీకు ఎప్పుడైతే దేవుని వాక్యం నీ ఎదురుకు వస్తుందో, దేవుని వాక్యం నీ చెవుల్లో పడుతుందో అప్పుడే నువ్వేం చేయాలండి? దేవుడి మాటకు లోబడాలి. అవును ప్రభా, ఇన్ని రోజులు ఎలాగున్నా ఈ రోజు నుంచి అయినా సరే నేను నీ మాట వింటాను తండ్రి, నీ మాట ప్రకారంగా నేను నడుచుకుంటాను నాయన, నీ మాట ప్రకారంగా మరి నేను అన్ని విషయాల్లో కూడా క్రమంగా ఉంటాను తండ్రి అనేసి ఎవరైతే దేవుని యందు మరి పశ్చాత్తాపడి క్షమాపణ కోరుకుంటారో వాళ్ళు ఎడలంటండి దేవుని కృప ఎలా ఉంటుందంటండి? చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇక్కడ ఏమంటున్నాడంటే, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాడంట.
జనముల కంటే నిన్ను హెచ్చించు.
దేవుని నామానికి స్తోత్రం. ఈ లోకంలో ఉన్న అందరికంటే నీ కుటుంబం బాగోవాలి, నీ బిడ్డలు బాగోవాలి, నీ భర్త బాగోవాలి, నీ భర్త చేస్తున్న ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఏ విషయం ఏం చేస్తున్నా అందులో ఏం రావాలి చెప్పండి?
హల్లెలూయా.
రాబడి కలగాలి, లాభాలు రావాలి, మంచిగా ఉండాలి, క్షేమాభివృద్ధి కలగాలి, నీ పిల్లలకు ఆరోగ్యం బాగోవాలి, అన్ని వేళ అన్ని విషయాల్లో నీ కుటుంబం అందరికంటే మిన్నగా ఉండాలంటే దేవుని ఒక మాట వినాలంటే, దేవుని చెప్పిన మాట విని దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తూ దేవుని మందిరానికి వస్తూ అన్ని విషయాల్లో నువ్వు క్రమంగా ఉన్నప్పుడంట నీ దేవుడని యెహోవా సమస్త జనముల కంటే నీ కుటుంబాన్ని ఎచ్చులోకి తీసుకొస్తాడంట, ఆశీర్వదిస్తాడంట, దీవిస్తాడంట.
హెచ్చిస్తాడు. హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు శక్తిమంతుడు, మన దేవుడు సర్వశక్తిమంతుడు, మన దేవుడు ఏదైనా చేయగలడు. ఆయనకు అసాధ్యం ఈ లోకంలో ఏమి లేదు, ఆయనకి సమస్తము సాధ్యమే. అడిగి వాటికంటే, ఊహించే వాటికంటే అధికంగా ఇచ్చిన వాడే ఉన్నాడు. ఎటువంటి రోగమైనా, ఎటువంటి భయంకరమైన పరిస్థితి అయినా, ఎటువంటి అప్పైనా, ఎటువంటి ఇబ్బందులైనా, ఎటువంటి ఇరుకులైనా, ఏది ఏమైనప్పటికీ నీ జీవితంలో, నీ బ్రతుకులో ఆయన నీ కుటుంబాన్ని హెచ్చించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక నీవు నిరీక్షణ కలిగి, భయం కలిగి, భక్తి కలిగి దేవుని వైపు చూడు, దేవుని తట్టు తిరుగు, దేవుని మాట విను. దేవుని మాట విన్నప్పుడు ఆయన నీ వైపు చూస్తాడు. ఎప్పుడైతే నువ్వు దేవుని తట్టు తిరిగావో ఆయన నీ తట్టు తిరుగుతాడు, నీ మాట వింటాడు. నీ మాట ప్రకారంగా నీ కుటుంబానికి క్షేమాభివృద్ధిని ఆయన కలగజేస్తానని చెప్తున్నాడు. తర్వాత రెండో చూద్దామండి.
నీవు నీ దేవ్ నీవు నీ దేవుడైన యెహోవా మాట
నీవు
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల
వినిన యెడల ఈ దీవెనలన్నీయు నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును.
ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించిన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఈ రీతిగా నీ దేవుడైన యెహోవా మాట వింటేనంటండి ఈ దీవెనలన్నీ అంటే నీ మీదకు వచ్చి అంటే నీకు ప్రార్థిస్తాయంట, అంటే నీకు సొంతమైపోతాయంట.
హల్లెలూయా.
దేవుడు ఏ ఏ దీవెనలు ఇస్తానని చెప్తున్నాడో, ఏ మాట అయితే మరి ఈ బైబిల్ వాక్యంలో చెప్పబడుతుందో, ఏదైతే మరి మనం చదువుతున్నామో, ఏదైతే మనం వింటున్నామో ఆ దీవెనలన్నీ అంట నీకు సొంతమైపోతాయని దేవుని వాక్యం సెలవిస్తుందండి. ఇక్కడ సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించిన వాడైన దేవుడు నీ దేవుడు అయిన మాటను విని ఎడలా. ఎవరి మాట వినాలండి? నీ దేవుడిని యెహోవా మాట వినాలి, మనుషుల మాట వినొద్దు. ఎవరి మాట వినాలి చెప్పండి? నీ దేవుడి మాట వినాలి. ఈ ఆరు దినాలు కష్టపడి దేవుడు ఏం చెప్పాడు? ఏడో దినమున దేవుని దగ్గరికి రమ్మన్నాడు కనుక ఆ దినాన్ని నువ్వు దేవుడికి ఇవ్వలేదనుకో, మరి దేవుడి మాట విన్నావా? వింటలేదు కనుక మరి అప్పుడు నువ్వు నీకే తెలుస్తుంది ఏంటన్నది. అందు గురించి దేవుడు అంటున్నాడు, నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా విన్నాడు. ఆయన ఒకే ఒక రోజు అడుగుతున్నాడు, నేను ఆరు దినములు కష్టపడమంటున్నాడు, అన్ని పనులు చేసుకోమన్నాడు, అన్ని రీతిగా ఉండమంటున్నాడు. ఏడో దినం మాత్రం ఆయనకి ఇచ్చేమన్నా. ఆ ఏడో దినం ఏం చేయమన్నాడంటే కనీసం ఒక గంట అయినా రెండు గంటలైనా సరే దేవుని సన్నిధిలో ఉండి దేవుని ఆరాధించి దేవుని స్తుతించినప్పుడంట నీ కుటుంబము క్షేమాభివృద్ధి పొందుకుంటుందని, నీ కుటుంబం ఆశీర్వదించబడుతుందని. నువ్వు దేవుడి మాట వింటున్నావు కనుక సమస్త జనముల కంటే నీ కుటుంబం క్షేమంగా ఉంటుందని దేవుని ఒక వాక్యము సెలవిస్తుందని ఇక్కడ అంటున్నాడు చూడండి. కానీ నీవు పట్టణంలో దీవించబడదువు, పొలంలో దీవించబడదువు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడిన.
నీవు పట్టణములో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా,
యెహోవా నామానికి మహిమ కలుగును గాక, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటంటే ఇక్కడ ఏమంటున్నాడండి, నీవంట పట్టణంలో దీవించబడతావంట, పొలంలో దీవించబడతావంట. నువ్వు పట్టణంలో ఉద్యోగం చేసుకున్న వాడుగా ఉన్నావేమో, అక్కడ దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. పొలంలో వ్యవసాయం చేసుకున్న వాడుగా ఉన్నాడేమో, అక్కడ దేవుడు దీవించబోతున్నాడు. నువ్వు వ్యాపారం చేసుకునేలా ఉన్నావేమో, లేకపోతే చిన్న చిన్న చేతి పనులు చేసుకునేలా ఉన్నావా, నువ్వు ఏ పని చేసినా ఏమి చేసినా సరే అందులో నీకు దీవెన ఆశీర్వాదాలు ఎవరిస్తానంటున్నారండి? నీ దేవుడని యెహోవా ఇస్తానంటున్నాడండి. ఆయన వాగ్దా వాగ్దానం ఇచ్చి వాగ్దానం తప్పే దేవుడు కాదని, మాట ఇచ్చి మాట తప్పే దేవుడు కాదు కనుక, ఆయన అబద్ధం ఆడటానికి మానవుడు కాదు, ఆయన పశ్చాత్తాపడటానికి నరపుత్రుడు కాదు కనుక ఆయన చెప్పు చేయకుండా ఆయన మాటిచ్చి స్థాపించకుండా నీ ఎడల నీకే వాగ్దానం అయితే చేశాడా ఆ వాగ్దానం నెరవేర్చే దేవుడే ఉన్నాడు కనుక ఆ వాగ్దానం కోసం నువ్వేం చేయాలి చెప్పండి? దేవుని ఎదురు చూడాలి. దేవుని కోసం ఎదురు చూస్తే దేవుని దగ్గర నీ వాగ్దానం బట్టి ఎట్టి బట్టి ప్రార్థించాలి. దేవుని మాటకి లోబడినప్పుడట దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తానంటున్నాడండి? దీవిస్తానంటున్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఏ పని చేస్తున్నా నువ్వు ఏ పనిలో ఉన్నప్పటికీ కూడా ఆయన నీకు ఆరోగ్యం ఇస్తాడు, ఆయుష్ ఇస్తాడు, బలం ఇస్తాడు, శక్తిని ఇస్తాడు, కృపనిస్తాడు. అందులో నీకు రాబడిని కలుగజేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
దేవుడు చెప్తున్న మాటలు, దేవుడు చెప్తున్న వాగ్దానాలు ఏమి కూడా వ్యర్థము కాదండి. ఆయన మాట అవునంటే అవును, కాదంటే కాదు. కనుక ఆయన మాటలు అన్నీ కనుక ఖచ్చితంగా నెరవేర్చబడతాయి. కనుక దాన్ని మనం ఏం చేయాలి చెప్పండి? శ్రద్ధగా వినాలి. దేవుని మాట పైన శ్రద్ధగా విని భయభక్తులు కలిగి నిరీక్షణ కలిగి పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో ఆయన తట్టు తిరిగి ఈ వాక్యం ఈ వాగ్దానం నా కోసమే, నా కుటుంబాన్ని ఆస్వాదించిపోతున్నా, నా కుటుంబాన్ని దీవించిపోతున్నాడు, నా భర్త చేస్తున్న వ్యాపారంలో అభివృద్ధి రాబోతుంది, నా బిడ్డలు చేస్తున్న ఉద్యోగాల్లో మరి మంచిగా చక్కగా జీతాలు రావటానికి వాళ్ళ భవిష్యత్తు బాగోటానికి దేవుడు కృప చూపిస్తానని మాట్లాడుతున్నాడని ఎవరైతే నమ్ముతారో విశ్వసిస్తారో వాళ్ళ కుటుంబాల్లో దేవుడి యొక్క కృపను పొందగలుగుతారు. నీకు ఇక్కడ ఏం చెప్తున్నాడు చూద్దామండి.
నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును.
నీ గంపయు పిండి పిసుక నీ తొట్టియు దీవించబడిన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చూసారండి, ఐదవదిగా ఆయన ఏమంటున్నాడండి? నీ గంపయు నీ పిండి పిసుకు తొట్టి దీవించబడును.
నీ గంప గంపయు నీ పిండి తొట్టియు.
నీ గంప అనగా నీ యొక్క వంటగదిలో ఉన్న ఏ ఆహారాన్ని కూడా లోటు లేకుండా సమృద్ధమైన ఆహారం దేవుడు నీ కుటుంబానికి కలగజేయబోతున్నాడు అంట.
హల్లెలూయా.
నీ యొక్క వంటగదిలో ఆ వంటగదిలో ఉండవలసిన అన్ని ఆహారాలు, బియ్యమే కాదు రైస్ ఏమైతే కావాలో సమస్తాన్ని అయినా ఎలా ఉంటాయంటున్నాండి?
హల్లెలూయా.
తొట్టిలో పిండి పిసుకు తొట్టి ఎట్టి పరిస్థితుల్లో నీ బిడ్డలకు ఆహారము కొరతగా ఉండదు. ఆ నువ్వు నువ్వు బుడ్డిలో నూనె అలాగే ఉంటుంది, ఆ యొక్క తొట్టిలో పిండి అలాగే ఉంటుంది. ఎందుకంటే దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటే నువ్వెప్పుడు కూడా ఎవరిని ఏమి అడగకుండా దేవుని ఆశీర్వదిస్తాడండి, ఆయన దీవిస్తాడు. అంటే బిడ్డలకు సమృద్ధి అయిన ఆహారం ఇస్తానంటున్నాడు, దీవెనకరమైన ఆహారం ఇస్తానంటున్నాడు.
హల్లెలూయా.
గంప ఈ పిండి పిసుకు తొట్టి ఆశీర్వదించబడి అంటే చిన్న మాటలు కాదండి. అంటే ఎల్లవేళ ఎల్లప్పుడూ దేవుడు నీ యొక్క వంటగదిని ఆస్వాదించబోతున్నాడు, వంటగదిలో ఉన్న వస్తువులు సామాన్లన్నీ ఆస్వాదించబోతున్నాడు. నీ బిడ్డలకు సమృద్ధి అయిన ఆహారం పెట్టుకుని కృపను దేవుడు అనుగ్రహిస్తున్నాడు.
హల్లెలూయా.
కనుక అటువంటి దీవెనని, అటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు యొక్క వాగ్దానం ద్వారా తెలియజేస్తాడంటే దాన్ని నమ్మి విశ్వసించినప్పుడు అంటే మనం ఆయన యొక్క దీవెనలను మనము ఖచ్చితంగా మనం పొందుకుంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఆరో వచనం కూడా చదవండి.
నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు,
నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదు,
వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడదువు.
వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడదు.
నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ నీ ఎదుట హతమగునట్లు చేయును.
నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట ఆతమగునట్లు చేయను. దేవునికి స్తోత్రం. ఏం చేస్తాడంటే ఇక్కడ ఏమి చెప్తున్నాడండి ఇక్కడ?
హల్లెలూయా.
నీ మీద పడి నీ శత్రువులు యెహోవా నీ ఎదుట, నీ మీదకి శత్రువులు మరి వస్తున్నారేమో, నిన్ను బాధ పెడతారని, నిన్ను శ్రమ పెడతారని, నిన్ను కొడతారని, నిన్ను తిడతారని, నిన్ను శపిస్తారని, మరి రోగమైన శత్రువు, అప్పైన శత్రువు, ఇంకా రకరకాలైన శత్రువులు నేను ఏం చేస్తాను చెప్పండి? ఇబ్బంది పెడుతున్నాను. అన్నాట్లు కూడా ఆయన ఏం చేస్తున్నాడండి? తవురు కొడతాడండి. దేవునామానికి స్తోత్రం.
హల్లెలూయా.
మరి నీ దేవుడు నీకు హాని జరగకుండా వాటిలన్నింటినీ తవురు కొట్టే దేవుడు అన్నాడు. ఆ వాట ఒకవేళ పొరపాటున మరి అది ఒక త్రోవ నీ గృహంలో రావచ్చు, కానీ దాన్ని ఎన్ని త్రోవలు ఎల్లగొడతానండి? ఏడు త్రోవలు ఎల్లగొట్టే దేవుడే ఉన్నాడు. అదట ఏడు త్రోవలు పారిపోద్దంట. ఎప్పుడైతే దేవుని శక్తి చేత నువ్వు ప్రార్థిస్తావో ఆ ప్రార్థనా శక్తి ద్వారా నీ గృహంలో ఉన్న శాతాలు ఏడు త్రోవలనే పారిపోవటాకంట. అది త్రోవ ఎత్తుకుంటుందంట. రావడం ఒకే త్రోవలు వస్తుంది. ఎన్ని త్రోవలు ఎత్తుకుంటుంది చెప్పండి? ఏడు త్రోవలు అంటే అది ఎంత భయపడిపోయి ఉంటది అంటే, ఎరగబోయి వచ్చాను రా బాబు, ఈ దేవుడు ఇల్లు అన్న సంగతే నాకు తెలియదు, ఎరగబోయి ఈ గృహంలోకి వచ్చాను కనుక ఈ గృహంలో ఉంటే నేను ఏమైపోతాను, కాలిపోతాను అనేసి అంటే అది త్రోవలు ఎత్తుక్కుంటుందంట.
ఏడు త్రోవలు.
చూసారు ఎంత గొప్ప సంగతో. మరి ఎంత గొప్పటి యొక్క వాగ్దానం దేవుడు ఈ రోజు మనకి ఇవ్వబోతున్నాడో. మరి ఏ సాతాను కానీ, ఏ చీకటి శక్తి కానీ, ఏ దయ్యపు ఆత్మలు కానీ, ఏ చేతబడి శక్తులు కానీ దేనికి భయపడిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు నమ్ముకున్న దేవుడు, నమ్మదగిన వాడు, ఇశ్రాయేలు కాపాడుతున్న దేవుడు కొనకలేదు, నిద్రపోయలేదు. నువ్వు కొనుగుతావు, నిద్రపోతావు, రేయనక పగలనక కంటికి రెప్పగా కాచి కాపాడిన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కనుక నీకు ఎట్టి పరిస్థితుల్లో ఏ వ్యాధికి కానీ, ఏ యొక్క శల్లం యొక్క శక్తుల ప్రభావాలకు కానీ దేనికి కూడా భయపడిన అవసరం లేదు. మన దేవుడు జీవము గల దేవుడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు అనువాడే ఉన్నాడు కనుక, ఉన్నవాడు అనువాడని యేసయ్య ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు కనుక దేనికి భయపడకు. ఏ రోగం నిన్ను ఎంత మాత్రము ఏమి చేయలేదు. ఎటువంటి రోగంతో భయపడినప్పటికీ కూడా ఆయన రోగులు స్వస్థపరిచే దేవుడు, దెయ్యములను కొట్టే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, నోటి మాట చేత ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త చేతిలో ఉన్న మాట మాత్రం మర్చిపోకుండా విశ్వాసంతో ప్రార్థించు, కార్యాలు తప్పగా చూడబోతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చదవండి ఎనిమిదో వచనం.
నీ కొట్లలోను నీవు చే ప్రయత్నములన్నింటిలోను నీకు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించును.
నీ కొట్లలోను నువ్వు చేయ ప్రయత్నం అన్నిటిలోను నీకు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించెను.
ఈ నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును.
నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో నిన్ను ఆశీర్వదించి. దేవునామానికి స్తోత్రం.
హల్లెలూయా.
నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశములో నిన్ను ఆశీర్వదిస్తాడు. నీకు ఇచ్చుచున్న దేశంలో నీ వ్యవసాయాన్ని, నువ్వు చేస్తున్న ఉద్యోగాన్ని, నువ్వు చేస్తున్న వ్యాపారాన్ని అన్నాటిని కూడా అంటే నువ్వు ఏ దేశంలో అయితే ఉన్నావో, ఏ గ్రామంలో అయితే ఉన్నావో, ఎక్కడైతే ఉన్నావో అక్కడే నిన్ను స్థిరపరిచే దేవుడు ఉన్నాడు, బలపరిచే దేవుడుగా ఉన్నాడు కనుక ఆ బలవంతుడైన దేవుడు, ఆ సర్వశక్తివంతుడైన దేవుడు, అయ్యో నా బిడ్డలకు ఉద్యోగాలు బాధపడుతున్నావా, వివాహం కావట్లేదని బాధపడుతున్నావా, ఏ విషయాలైతే మరి వేదనతో మరి బాధపడుతున్నావేమో, కన్నీరు కారుస్తున్నావేమో, దుఃఖిస్తున్నావేమో, నా కన్నీరు చూసిన వాళ్ళు లేరనుకుంటున్నావేమో, నాకు ఎవరు లేరు కదా, నేను ఆదాని కదా, అనాథని కదా, నన్ను ఎవరు పట్టించుకుంటారు అనుకుంటున్నావేమో. కానీ నీకోసమే ప్రాణం పెట్టిన యేసయ్య నీ బాధ ఆయనకి తెలుసు, నీ కష్టం ఆయనకి తెలుసు, నీ వేదన ఆయనకి తెలుసు. అన్ని చూసే దేవుడు, చూస్తున్న దేవుడు ఏదో సమయం నిన్ను ఆయన హెచ్చించబోతున్నాడు. కనుక నువ్వు భయపడిన అవసరం లేదు. ఇక్కడ వాక్యం చదువుతున్న రీతిగా నీ దేవుడైన యెహోవా ఆజ్ఞను అనుసరించి ఆయన మార్గంలో నడుచుకుంటున్నావు కనుక నీకు ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఏ భయం అవసరం లేదు. ఆశీర్వాదమే, దీవెనే, దీవెనకరమైన వర్షమే నీ కుటుంబం మీద కుమ్మరించబడుతుంది. నీ కుటుంబం బాగుంటుంది, నీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుంది. కనుక నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడక్కర్లేదండి. ఇక్కడ చదవమ్మా, పదవచనం చదవమ్మా.
భూప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువడు నువ్వు పిలువడుచుండుట చూచి నీకు భయపడుదురు.
భూ ప్రజలందరూ యెహోవా నామమున నువ్వు పిలవబడుట చూసి నీకు భయపడి. దేవునికి స్తోత్రం. అప్పుడు అంటే నీ భూమి మీద ఉన్న ప్రజలందరూ అనుకుంటారంటే, ఏమనుకుంటారంటే యెహోవా నామమును యెహోవా నామమును ధరించుకున్న ఆమె, యెహోవా నమ్ముకున్న ఆమె, ఒకప్పుడు ఆమె పరిస్థితి చాలా దీనాది దీని స్థితిలో ఉన్న దేవుడి స్థితిలో ఉన్న ఆమెను అలా దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాడనేసి అంట చెప్పుకోనంట భయపడతారంట.
హల్లెలూయా.
ఎవరికండి? దేవుడికండి. దేవునికి స్తోత్రం. మనుషులకు భయపడ్డామనుకోండి ఏమి జరగదు.
హల్లెలూయా.
దేవుడికి భయపడితే ఏం జరుగుతుంది చెప్పండి? ఆహా, నాకు భయపడిన బిడ్డలంటే దేవుడికి చాలా ఇష్టం కనుక దేవుని మంది భయము భక్తి కలిగి భయపడి ఉన్నాం అనుకోండి, దేవుని యొక్క కార్యాలు మనం చూస్తాం. భయపడ్డామంటే ఏం చేద్దాం? దేవుడికి భయపడ్డామంటే ఏం చేద్దామండి? చెడ్డ కార్యాలకి, చెడ్డ విషయాలకి, విషయాలకి మనం వెళ్ళం కనుక మరి దేవుడి యొక్క ఆశీర్వాదం మన మీదనే, మన బిడ్డల మీదనే ఉంటుంది కనుక మన బిడ్డల కోసం, మన కోసం కూడా నిత్యము మనం ఏం చేయాలి చెప్పండి? ప్రార్థించాలండి. ఇక్కడ తర్వాత చూద్దామండి. తర్వాత వచ్చింది చదవమ్మా.
మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయంలోను నీ పశువుల విషయంలోను నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలుగు చేయును.
మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయంలోను, నీ పశువుల విషయంలోను, నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. దేవునామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఏమంటున్నాడు? మరియు యెహోవా నీకు ఇచ్చిందనని నీ పితరులతో అబ్రహాము ఇస్సాకు యాకోబులతో ఏమైతే ప్రమాణం చేశాడో, ఏదైతే చెప్పాడో, ఏ వాగ్దానం అయితే నీ మీద ఉందో ఆ వాగ్దానాన్ని ఏం చేస్తానంటాడు ఆయన? స్థిరపరిచేస్తాడు. గర్భాల విషయంలో కానీ, భూపాల విషయంలో కానీ, అన్ని విషయాల్లో కూడా ఆశీర్వాదం, అన్ని విషయాల్లో కూడా ఏం చెప్పండి, దేవుని అన్ని విషయాల్లో కూడా ఫలింపు చేస్తాను అంటున్నాడండి. నువ్వు ఏ చెట్టు నాటినా, ఏ వ్యాపారం చేసినా, ఏ పని చేస్తున్నా, ఏ ప్రయత్నం చేస్తున్నా, ఏ ఎక్కడికి వెళ్తున్నా, ఏ భూమి కొంటున్నా, ఓ పొలం కొంటున్నా, లేకపోతే ఒక ఇల్లు కట్టుకుంటున్నా, ఏ విషయాలు అన్ని విషయాల్లో కూడా నీకు సమృద్ధి అయిన ఆశీర్వాదం దేవుడు కురిపించబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మన దేవుడు గొప్పవాడు కనుక గొప్ప గొప్ప కార్యాలు చేయబోతున్నాడు కనుక నువ్వు విశ్వాసముతో ఎదురు చూడు, నిరీక్షణ కలిగి ఉండు. ఆ ఆశీర్వాదానికి నువ్వు స్వతంత్రాలు అవుతావు, స్వతంత్రం అవుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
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 చదవమ్మా.
యెహోవా నీ దేశం మీద వర్షము కాని దాని కాలమందు కురిపించుటకును నీవు చేయ కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును.
యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును నీవు చేయ కార్యమంతటిను ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరిచును.
నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు.
నీవు అనేక జనములకు అప్పించదు కానీ అప్పు చేయ. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడిచ్చిన మా వాగ్దానం ఏంటో తెలుసండి? ఏమంటాడండి ఇక్కడ? నువ్వు అనేక జనాలకి అప్పిచ్చేదానికే చేస్తాను కానీ అప్పు తీసుకునే దానికే చేయను అంటున్నాడండి. దేవుడి ఆశీర్వాదం సమృద్ధిగా మెండుగా నిండుగా నీ మీద ఉందంటే ఖచ్చితంగా అటువంటి కృప నువ్వు కూడా పొందుకోగలుగుతావు కనుక భయపడక్కర్లేదు. ఇక్కడ అన్నాడు, ఏమంటున్నాడండి? యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలం ఏంటండి ఎలా కురిపిస్తాడండి? సమృద్ధిగా కురిపిస్తాడంట. ఎందుకండి? దేవుని కార్యాలు ఆశీర్వాదమైన కార్యాలు జరుగుటకు తన అంటున్నది ఆకాశం నుంచి అంట తన మంచి ధననిధినంట పంపిస్తాడంట.
తెరుస్తూ
ఎందుకు పంపిస్తాడంట? ఆకాశం నుంచి మంచి ధననిధిని, ఆకాశం నుంచి వర్షం పడుతుందంటే ఏంటి చెప్పండి? దేవుని యొక్క ఆశీర్వాద వర్షం మన మీద పడుతున్నట్టు లేక వర్షాలు పడకపోతే భూములు పడుతాయండి. భూములు పడకపోతే మనకు ఆహారం ఉంటుందండి. ఏ ఆహారం తింటాక మనకు ఉండదు కనుక మరి సమృద్ధి అయిన ఆహారం తినాలంటే ఆకాశం నుంచి మంచు పడాలి, వర్షం పడాలి. మరి ఆ యొక్క ప్రకృతి వికృతులు నుండి దేవుడు కాపాడటకటండి ఈ వర్షాన్ని, ఈ మంచుని, సమస్తాన్ని, ఎండను కూడా దేవుడు మనకి పంపిస్తున్నాడు కనుక ఆకాశం నుంచి మంచి ధననిధిని మంచిగా అంటే మరి వర్షం వచ్చినప్పుడు ఆ కలుషితమైన వర్షం వచ్చి నీటిలో వచ్చిందనుకో, నీళ్ళు వచ్చిందనుకో మనం ఏమైపోతుంది చెప్పండి? అనేక రకరకాలైన వ్యాధులు వస్తాయి కనుక అలా కాకుండా చక్కటి మంచిగా దీవెనకరంగా ఉండే వర్షాన్ని దేవుడు పంపిస్తానంటున్నాడు కనుక అటువంటి కృప కోసం మనం ఏం చేయాలి చెప్పండి? ఎదురు చూడాలంటే అండి. దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాలు, దేవుడు ఇచ్చిన దేవుడు ఏ రీతిగా ఆశీర్వదిస్తాడో, ఏ రీతిగా దీవిస్తాడో, ఏ రీతిగా నీ యొక్క కుటుంబాన్ని దేవుడు హెచ్చించబోతున్నాడో మనుషులు ఎవరికి తెలియదు. కానీ నిన్ను పుట్టించిన నీ దేవుడు నీ కుటుంబాన్ని హెచ్చించబోతున్నాడు, నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు, నీ కుటుంబానికి కావాల్సిన ధన సహాయాన్ని ఆయన, ఎందుకంటే ఆకాశం నుంచి మంచి ధననిధిని మంచి ధననిధిని పంపించే దేవుడు ఉన్నాడు.
హల్లెలూయా.
నీకు కావాల్సిన ధనం, నీకు కావాల్సిన సమస్తం, నీకు కావాల్సిన ఆరోగ్యం, నీకు కావాల్సిన బలం, నీకు కావాల్సిన శక్తి, నీకు కావాల్సిన కృప, నీ బిడ్డలకు కావాల్సిన చదువులు, జ్ఞానం సమస్తం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు కనుక అటువంటి దేవుడి పట్ల నువ్వు భయం కలిగి ఉండి దేవుడి కృపను నువ్వు పొందుకోగలుగుతా. తర్వాత లాస్ట్ మాట చదువుదామండి.
పదమూడండి.
పదమూడు వచనం ఒకసారి చదువుదామా?
నేడు నేను మీకు ఆజ్ఞాపించుచున్న మాటలన్నింటిలోనే దేని విషయంలోనూ కూడి గాని ఎడమ గాని
నేడు నేను మీకు ఆజ్ఞాపించిన మాటలన్నింటిలోనూ దేని విషయంలో కాను కుడుము కానీ తొలగిపోకూడదు. ఏం చేయకూడదండి? ఈ దేవుడు చెప్పిన మాటలన్నీ కుడుము కానీ ఎడం కానీ తొట్టెలకుండా ఆయన మాటకు లోబడి ఆయన మాట ప్రకారం ఉండి ఆయన తట్టు తిరిగి ఆయనకు నువ్వు ప్రార్థిస్తూ ఆయన భక్తురాలుగా ఆయన యొక్క ఆశీర్వాదాలు పొందుకున్న దానికి ఉన్నప్పుడు అంటే ఇవన్నీ ఖచ్చితంగా నీ కుటుంబం మీదకి నీ మీదకి ఇవన్నీ రావటానికి సిద్ధంగా ఉన్న దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
తొలగిపో. హల్లెలూయా.
దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క కృప, దేవుని యొక్క స్వస్థత అన్ని మనం పొందుకోవాలంటే మొదట మనం ఎలా ఉండాలి చెప్పండి? లోబడే బిడ్డలుగా ఉండాలండి. దేవుని తట్టు తిరిగి బిడ్డలుగా ఉండాలండి. దేవుడు ఏమంటున్నాడు? మాట వినే బిడ్డ అంటున్నాడు. మాట వినే బిడ్డ అంటే దేవుడికి ఎంతో ఇష్టం అండి. మాట వింటేనే కదండి దేవుని యొక్క ఆజ్ఞలు మనకు గైకొనే వారు ఉంటాం కనుక ఆయన మాటకు లోబడుతూ ఆయన చెప్పినట్టు ఉంటూ ఆయన మీద నమ్మకం చేత ఈ యొక్క ఈ రోజు దేవుడి యొక్క వాక్యాన్ని దేవుడు మన యొక్క కుటుంబాల్లో నెరవేర్చబడి అందరిని కూడా దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మోహనుద్ర మహాగరుడ సరస్వతిరా నాదా పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే మహిమ, నీకే ఘనత. నోటి మాట చేత తండ్రి నాయన భూమి ఆకాశాన్ని సృజించి తండ్రి నాయన ఈ భూమి ఆకాశం మీద ఏవైతే ఉండాలో సూర్యుడిని చంద్రుని సమస్తాన్ని సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త నీకు లెక్కలేని వెళ్ళలేని వేలాది అని కొట్లాది కొడుకు స్తుతులు స్తోత్రాలు చెల్లించిన తండ్రి నాయన. నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా వింటే ప్రభు నాయన ఏ దీవెనల వర్షం అయితే కురిపిస్తావో ప్రభా, ఏ దీవెనైతే ప్రభా తండ్రి వాళ్ళ కుటుంబాల మీద ఉంటుందో ప్రభా తండ్రి అదంతా ప్రభు ఈ రోజు నాయన వాక్యం ద్వారా మాట్లాడిన విధానానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించినట్టు ప్రతి కుటుంబానికి క్షేమం కలగజేయండి, ప్రతి కుటుంబానికి ఆశీర్వాదం కలగజేయండి, ప్రతి కుటుంబానికి ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. రకరకాల వ్యాధుల చేత భయంకరమైన పరిస్థితుల్లో ప్రభా మంచాల మీద పడి లేవలేని స్థితిలో ఉండడమే ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. హాస్పిటల్లో చెప్పుకోలేని వ్యాధులతో నాయన భయంకర పరిస్థితులు బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని వాళ్ళు ముట్టి స్వస్థపరిచి లేవనెత్తి క్షేమంగా సురక్షితంగా గృహాలకు తీసుకురామని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించినందుకు ఈ రోజు ఎవరెవరికైతే ఆపరేషన్ జరుగుతున్నాయో నాయన వారందరికీ మంచిగా ఆపరేషన్ జరిగి క్షేమంగా సురక్షితంగా బయటకు వచ్చే కృప దయచేయండి అయ్యా. ఈ రోజు ఎవరెవరికైతే ప్రభు డెలివరీలు జరుగుతున్నాయి తండ్రి నాయన ఎక్కడెక్కడైతే డెలివరీ జరుగుతుంది ప్రతి చోట ప్రభా చక్కగా తండ్రి డెలివరీ కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఇంకో గర్భఫలాలు లేక కృంగిపోతున్న బిడ్డలు ఉన్నారు నాయన, గర్భాలు తెరవండి, గర్భఫలాలు అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి నాయన. వివాహం కావడం లేదని ప్రభా సుంటుగుడ్డు మాటల చేత తట్టుకోలేకుండా బిడ్డలు ఉన్నారు తండ్రి. దయచేసి నువ్వు జాలి చూపించి కనికరం చూపించి బాబా వివాహం కాని బిడ్డలు అందరూ కూడా వివాహం చేసే కృప దయచేయండి ప్రభు నాయన. ఉండటానికి ఇల్లు లేక తండ్రి, అద్దెలు కట్టుకోలేక తండ్రి ఎంతో అవస్థలో ఉన్న బిడ్డలు ఉన్నారు తండ్రి. వాళ్ళ పట్ల కనికరం చూపించి నాయన, కరుణ చూపించి తండ్రి నాయన వాళ్ళ గృహాలు అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు నాయన. ఉద్యోగాలు లేకుండా బాధపడుతున్న బిడ్డలకి ఉద్యోగాలు అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి నాయన. వ్యాపారంలో ప్రభావ లాభాలు లేక నష్టాల్లో ఉన్న బిడ్డల ప్రభావ ఆస్వాదించి దీవించి వ్యాపారాలన్నీ బాగునే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు. చిన్న బిడ్డలు ఉన్నారయ్యా, అనారోగ్యంతో ఉన్నారు తండ్రి నాయన, జ్వరాలతోటి వాంతులతోటి ప్రభు నాయన విపరీతమైన ప్రభు రక్షక నాదా పరిస్థితుల్లో బిడ్డలు అందరూ కూడా మీరు ముట్టి మీరు స్వస్థపరిచి నీ రక్తం చేత కడిగి నీ రక్తము ప్రోక్షించి నాయన ఫిట్స్ రాకుండా తండ్రి నాయన ఏ వ్యాధులు సోకకుండా బిడ్డలందరినీ కాపాడమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఇదిగో తండ్రి రక్షక నాదా పరిశుద్ధాత్మను కృపగల దేవుడు కనుక నాయన కృపచేత మా దేశాన్ని కాపాడండి అయ్యా నాయన. యేసయ్య రక్షక నాదా మా దేశానికి తండ్రి నాయన క్షేమాన్ని కలగజేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. వ్యాధులు ప్రబలకుండా ప్రభు తండ్రి వ్యాధులకు సంబంధించిన ప్రతి క్రిమిని నాశనం చేయమని అడుగుతున్నాను తండ్రి. అగ్నిలో కాల్చేయమని అడుగుతున్నాను పరిశుద్ధాత్మ. వరిషరవర వరి కందరవర వరి కంబరవర వరి కందర దరశరవర రిషికర వరశరవర యేసు శక్తి గల నామములో నజరేయుడైన యేసుక్రీస్తులోని వ్యాధులకు కారణమవుతున్న ప్రతి క్రిమికీటకాలు నాశనమవునుగాక యేసు రక్తములో పరిశుద్ధాత్మ. ఇదిగో నాయన, దెయ్యపు ఆత్మల చేత ప్రభు తండ్రి నాయన, చేతబడి ఆత్మల చేత ఎంతమంది అయితే నలిగిపోతున్నారో వారందరికీ యేసు నామంలో విడుదల కలుగును గాక పరిశుద్ధాత్మ. మీరు ముట్టి మీరు స్వస్థపరచడం ప్రభా, వారి క్షేమాన్ని దయచేయమని అడుగుతున్న, ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక చిన్న బిడ్డలు మొదలుకొని బాబయ్య పెద్దవారి వరకు ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్ ఇచ్చి, బలం ఇచ్చి, శక్తినిచ్చి నడిపించమని. చదువుకునే బిడ్డలు ఉన్నారు ప్రభు, మంచి జ్ఞానాన్ని, మంచి తెలివితేటలు దయచేసి బాగా చదువుకున్న కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అటు రీతిగా ప్రభు విదేశాలు వెళ్ళి చదువుకున్న బిడ్డలు ఉన్నారు తండ్రి, వాళ్ళ బెంగ విశాలం తీసేసి బాగా చదువుకున్న కృపను దయచేయమని అడుగుతున్నాను. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి ఉద్యోగాలు ఇస్తున్నందుకు స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన. పరిశుద్ధాత్మ నీ కృపను కుమ్మరించి రిక్షా డ్రైవర్ కాడి నుంచి నాయన విమానం డ్రైవర్ వరకు ప్రభు నీ కాపుదల నుంచి తండ్రి ప్రతి బండి ముందు మీరుండి ప్రభా ఎటువంటి యాక్సిడెంట్లు జరగకుండా మంచిగా ఉండే కృప దయచేయమని అడుగుతున్నాను. క్షేమంగా సురక్షితంగా గృహాలకు తీసుకురండి ప్రభా, వాళ్ళ చేతుల కష్టార్జితాన్ని వృద్ధిలోకి తీసుకురామని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షణ లేని బిడ్డకి రక్షణ దయచేయండి అయ్యా, మారు మనసు లేని బిడ్డకి మారు మనసు దయచేయండి అయ్యా, పరిశుద్ధాత్మ లేని బిడ్డకి పరిశుద్ధాత్మ దయచేయండి ప్రభు నాయన. ఇక్కడికి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటున్నారో ప్రభా వారందరినీ కూడా ఆశీర్వదించి దీవించి వారి అవసరాలు వారి అక్కర్లో తీర్చమని అడుగుతున్నాను. మా ప్రార్థనా గోపురానికి ఎంతమంది ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారో వారి ప్రతి అవసరం ప్రతి అక్కర యేసు నామములో నెరవేర్చమని అడుగుతున్నాను తండ్రి. అందరినీ దీవించండి, అందరినీ ఆశీర్వదించండి ప్రభా. నీ కృప నీ కాపుదల ఉంచిన ప్రతి శారీరక సంఘాలను కూడా ఆశీర్వదించి దీవించండి ప్రభా. ప్రతి సేవకుని ప్రభు నాయన రక్షక నాథ ప్రతి ఒక్క అధికారిని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభు నాయన. అందరికీ ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్ ఇచ్చి, బలం ఇచ్చి, శక్తినిచ్చి, కృపనిచ్చి నడిపించమని ముఖ్యంగా మా యానం పట్టణాన్ని ప్రభు నాయన ఈ ఉదయకృష్ణ వంశీనగర్ ఒకటో వీధి మొదలుకొని పదో వీధి వరకు ప్రభా నీ అగ్ని కంచి వేయండి ప్రభా. ఎవరికి ఏ కీడు రాకుండా మీరే కాపాడి మేలుతో నింపమని అడుగుతున్నాను తండ్రి నాయన. కృపగల దేవుడు కృప చూపించి దీవించి ఆశీర్వదించి తండ్రి నీ నామానికి నువ్వే మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని యేసు శక్తివంతమైన నామమున ఈ ప్రార్థన అంతటా మీకు సమర్పణ చేసుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
God bless you all.